ఓరి నాయనో, నేను వాళ్ళ గురించి ఆలోచించలేదు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు?
అప్పుడే గట్టిగా ఉరుములు మెరుపులు రావడంతో రెండూ భయపడ్డాయి.
అరే వా అన్నయ్య, మీరిచ్చిన ఐడియా చాలా బావుంది. పడవలో ప్రయాణం చేయడం చాలా సంతోషంగా ఉంది.
అవి రెండూ కొబ్బరి చిప్పతో చేసిన పడవలో కూర్చుని వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాయి. అప్పుడే సోను పావురం ఇంకా తన భార్య నీనా పావురం వాటి ఇంటి కిటికీ నుండి వాటిని చూస్తున్నాయి.
అరే అరే, చింకీ ఇంకా మింకు, మీరిద్దరూ ఇలా వర్షంలో ఎక్కడికి వెళ్తున్నారు? పిన్నీ, మేమిద్దరం వర్షంలో తిరగడానికి బయలుదేరాము.
రండి రండి, వెంటనే ఇంటి లోపలికి రండి. మీకోసం మీ అమ్మా నాన్న కంగారు పడుతుంటారు.
సోను పావురం వాటిమీద అరవడం వల్ల అవి రెండూ కూడా ఇంటికి చేరుకున్నాయి.